హాయ్ అండి, పొద్దున్న పూజ వీడియోలో చూశారు కదా, పొద్దున్న ఒకలాగా ఉండేది పూజ వీడియో. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడైతే పూజ గదంతా క్లీన్ చేసుకున్నాను. ఇలా అంటే మొత్తం మసే కనిపించేది అనమాట. అంటే ధూపం వేస్తాము, దీపాల పొగ అనమాట. సో మొత్తం అంతా క్లీన్ చేసేసాను. తడి బట్టతో మొత్తం తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో మొత్తం తుడిచేసాను అనమాట. ఇటు ఇటు పైన ఇక్కడ లైట్కి అన్నిటికీ తుడిచేసాను. పొద్దున్న చూశారు కదా, ఇప్పటికీ పొద్దుటికి కొంచెం మార్పులు అయితే వచ్చేవి, డిఫరెంట్గా చేశాను దేవుడి గది. ఏంటంటే కొంచెం ఏంటంటే అమ్మవారి ఫోటో ఇక్కడ ఉండేది, రెండు ఫోటోలు కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. పువ్వులు పెట్టేటప్పుడు ఇంకా ఇరుకు ఒకదాని మీద ఒకటి పెట్టేయడం అయిపోతుంది అనేసి, ఇంకా అమ్మవారి ఫోటో ఏంటంటే అమ్మవారు ఇక్కడ అమ్మవారి ఉన్నారు కదా అనేసి ఇంకా అక్కడైతే లాస్ట్లోకి అమ్మవారికి పెట్టేశాను. కొత్తగా కొన్న లక్ష్మీదేవి ఫోటో అని చెప్పాను కదా, కొత్తగా కొన్న లక్ష్మీదేవి ఫోటో ఇక్కడ పెట్టాను. తర్వాత అయ్యప్ప స్వామి ఫోటో ఇక్కడ పెట్టాను. శివయ్య, పార్వతి, ఇంకా కుమారస్వామి, ఇంకా వినాయకుడు. ఈ ఫోటో చూసినప్పుడల్లా నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే ఈ ఫోటో వచ్చేసి మా అమ్మ తీసుకుందనమాట. నేను ఇంకో ఫోటో తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశానంటే మా అమ్మ కొన్ని ఫోటో నేను పెట్టేశాను. ఇంకా మా మా అమ్మ చూస్తుంది ఆ ఫోటో నేను కొనలేదనేసి ఆ ఫోటో దుక్కే చూస్తుందంట. మా ఇంటికి వచ్చి చూసేసరికి ఇంక ఈ ఫోటో నీ మా దగ్గర ఉంది, నేను తీసుకున్న ఫోటో నువ్వు పెట్టుకున్నావు అనేసి ఎప్పుడు అంటూ ఉంటుంది. సో ఈ ఫోటో దుక్కు చూస్తే అది ఒకటి జోక్ అయితే గుర్తొస్తుంది. పైన ఉండేవి ఇవి వచ్చేసి సింహాచలం దగ్గర నుండి మా చెల్లి అయితే తీసుకొని కొనిచ్చింది అనమాట. అవి వచ్చేసి ఇక్కడ ఉండేవి కదా, ఇక్కడ నుండి తీసి ఇక్కడ పెట్టేశాను. సో ఈ కవర్ మా ఆయన తీసేయమన్నారు, కానీ నాకు ఏమో తీయాలనిపించలేదు. ఇంకోసారి క్లీన్ చేసేటప్పుడు తీసేవచ్చు అనేసి తడిబట్టతో తుడిచేసాను. ఇంక కిందకి వచ్చేసరికి అమ్మవారు ఎప్పటికీ ఇక్కడే ఉంటుందన్నమాట, అమ్మవారికి ఇక్కడే పెడతాను. సో ఇంకా ఏంటంటే ఇక్కడ ఇక్కడ సేమ్ సీతారాముల వారి ఫోటో ఉండేది, అదే పెట్టాను అనుకుంటున్నాను. సో ఈ ఫోటో కొంచెం ఏంటంటే ఇక్కడ పైన ఏంటంటే రెండు ఫోటోలు వచ్చాయి కాబట్టి వెనక పెట్టేశాను ఈ photo, Simhachalam photo. Venkateswara Swamy photo same position same ప్లేస్లో కూర్చున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మార్పులు, సో ఇక్కడ పీటల మీద రెండు ఏనుగుల మధ్య వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండే విగ్రహం ఉండే చిన్నది, ఇక్కడ తీసుకొచ్చేసాను అనమాట. ఒకరైతే కామెంట్ చేశారు, మీరు ఏంటంటే విగ్రహం లక్ష్మీదేవి దగ్గర ఏనుగులు ఉండాలనేసి చెప్పారనమాట. అందుకని లక్ష్మీదేవి దగ్గర ఇలా పీటకం వేసేసి ఏనుగులు అయితే పెట్టాను. ఇక్కడ ఆవు, ఇక్కడ సన్నీ రోల్ ఉందనమాట. సో ఇవన్నీ మార్పులు అనమాట. సో ఒకసారి క్లారిటీగా చూసేసేయండి. సో చూసారు కదా, ఇంకా పూజ సామాన్ ఏం పెట్టుకోలేదు, మళ్ళీ క్లీన్ చేసేసి రాత్రికి దీపం పెడతాను. రేపు పొద్దున్నే మా ఆయన మాలేస్తారు. సో ఇలా బాగుందా ముందులాగే బాగుంది అనేది కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నేను మళ్ళీ ముందులాగే పెట్టుకుంటాను, లేదంటే ఇలానే బాగుందంటే ఇలానే పెట్టేస్తాను. సో ప్లీజ్ కమెంట్ అయితే చేయండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.